ఐక్యరాజ్య సమితి 2025ను అంతర్జాతీయ క్వాంటం సైన్స్ సంవత్సరంగా ప్రకటించింది. దానికి సరైన కారణం ఉంది. ఒక కొత్త సాంకేతిక శకం ప్రారంభమవుతోంది. సంవత్సరాలలో కాదు, నిమిషాల్లోనే ఒక వ్యాధికి మందు కనుగొనగల యంత్రాన్ని ఊహించుకోండి. ఇది సైన్స్ ఫిక్షన్ కాదు, ఇదే క్వాంటం కంప్యూటర్ ఇస్తున్న వాగ్దానం. అసలు క్వాంటం కంప్యూటర్ అంటే ఏంటి? దాన్ని అర్థం చేసుకోవడానికి ముందుగా మనం ఒక సాధారణ కంప్యూటర్ని తీసుకుందాం. అది బిట్స్తో పనిచేస్తుంది. ఒక బిట్ అంటే ఒక లైట్ స్విచ్ లాంటిది. అది ఆన్ అంటే 1, ఆఫ్ అంటే 0. ఇది శక్తివంతమైనదే, కానీ దీనికి కొన్ని పరిమితులు ఉన్నాయి. అయితే క్వాంటం కంప్యూటర్ క్యూబిట్ అనే దానిని ఉపయోగిస్తుంది. ఇప్పుడు క్వాంటం కంప్యూటర్ ఒక సాధారణమైన లైట్ స్విచ్ లాంటిది కాదు. దానిని ఒక డిమ్మర్ స్విచ్ లాగా ఊహించుకోండి. అది 1 కావచ్చు, 0 కావచ్చు, లేదా ఆశ్చర్యకరంగా రెండు ఒకే సమయంలోనూ ఉండవచ్చు. ఈ ఒక్క తేడాతో క్వాంటం కంప్యూటర్కు ఒకేసారి లక్షలాది అవకాశాలను అన్వేషించే శక్తిని ఇస్తుంది. ఇది కేవలం వేగవంతమైనది మాత్రమే కాదు, ఇది సమస్యలను పరిష్కరించడానికి ఒక ప్రాథమికంగా ఒక కొత్త మార్గం. ఇంతటి శక్తి అందుబాటులో ఉన్నప్పుడు ప్రపంచం దృష్టి దీని మీద పడడంలో ఆశ్చర్యమే లేదు. మనం భారతదేశం గురించి మాట్లాడుకునే ముందు ఈ సాంకేతికతపై పట్టు సాధించడానికి ప్రపంచవ్యాప్తంగా పోటీ ఉందని మనం అర్థం చేసుకోవాలి. ప్రపంచంలోని అగ్రదేశాలు బిలియన్ల కొద్దీ పెట్టుబడులు పెడుతున్నాయి. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ప్రభుత్వం మరియు టెక్ దిగ్గజాలు కలిసి చేస్తున్నాయి. ఏ సాధారణ కంప్యూటర్ పరిష్కరించలేని సమస్యను తమ కంప్యూటర్ పరిష్కరిస్తుందని గూగుల్ పేర్కొంది. ఐబిఎం తన క్వాంటం కంప్యూటర్లని క్లౌడ్ ద్వారా ప్రజలు ఉపయోగించుకోవడానికి కూడా అనుమతినిస్తుంది. మరోవైపు యూరోప్ ఖండంలోని శాస్త్రవేత్తలను ఏకం చేస్తూ పెద్ద ప్రాజెక్ట్ నడుస్తోంది. ఇక చైనా విషయానికి వస్తే క్వాంటం టెక్నాలజీ ఒక ప్రధాన జాతీయ ప్రాధాన్యత. వారు బిలియన్ల కొద్ది పెట్టుబడులు పెట్టి హ్యాక్ చేయలేని కమ్యూనికేషన్ నెట్వర్క్ ని సృష్టించడానికి ప్రపంచంలోని మొట్టమొదటి క్వాంటం ఉపగ్రహాన్ని ఉపయోగించడం వంటి అద్భుతమైన విజయాలు సాధించారు. క్వాంటం ఆధిపత్యం కోసం ప్రపంచం మొత్తం పోటీ పడుతోంది. మరి ఈ ప్రపంచ పోటీలో భారతదేశం ఎక్కడ ఉంది? దానికి సమాధానం స్పష్టంగా ఉంది. భారతదేశం ఈ పోటీలో ఉండటమే కాదు, దానికి నాయకత్వం వహించాలని లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశం దీనిని ఒక చారిత్రక అవకాశంగా చూస్తోంది. అందుకే దేశం ప్రతిష్టాత్మకమైన క్వాంటం జాతీయ మిషన్ను ప్రారంభించింది. 6,000 కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్ లక్ష్యంగా పెట్టుకుని క్వాంటం టెక్నాలజీలో భారతదేశాన్ని ప్రపంచ నాయకుడిగా నిలబెట్టడం మరియు తద్వారా ఆ దేశ భవిష్యత్తును సురక్షితం చేయడం దీని యొక్క లక్ష్యం. ఇది మీ జీవితాన్ని నిజంగా ఎలా మార్చబోతోంది? మనం మొట్టమొదటగా ఆరోగ్యంతో ప్రారంభిద్దాం. నేడు ఒక కొత్త మందును కనుక్కోవడం చాలా సుదీర్ఘమైన మరియు ఖరీదైన ప్రయాణం. దీనికి ఒక దశాబ్దానికి పైగా పట్టవచ్చు మరియు సరాసరి 16,000 కోట్ల రూపాయల పైగా ఖర్చు అవుతుంది. దీనికి కారణం మన శరీరంలోని సంక్లిష్టత. సాంప్రదాయ మందుల ఆవిష్కరణ అనేది నెమ్మదిగా జరిగే ప్రయోగాల ప్రక్రియ. దానికి ఒక క్వాంటం కంప్యూటర్ అణువుల మధ్య పరస్పర చర్యలను అద్భుతమైన ఖచ్చితత్వంతో అనుకరించగలదు. ఇది ఒకేసారి వేలాది మందులను పరీక్షించగలదు. వ్యక్తిగతమైన వైద్యాన్ని అందించడానికి ఇది ఉపయోగపడుతుంది. దుష్ప్రభావాలను తగ్గించగలదు మరియు ప్రాణాలను కాపాడే చికిత్సలను వేగంగా అందించగలదు. ఇక దీని ప్రభావం మన ఆరోగ్యంతోనే ఆగిపోదు. ఇది మనం తినే ఆహారం వరకు విస్తరించింది. మన పొలాలకు వెళ్దాం. దేశానికి ఆహారం అందించడం ఒక భారీ పని మరియు ఇది ఎరువులపై ఆధారపడి ఉంటుంది. ప్రతి సంవత్సరం భారతదేశం భారీగా ఎరువులను దిగుమతి చేసుకుంటుంది. మన రైతులను రక్షించడానికి ప్రభుత్వం భారీ సబ్సిడీని అందిస్తుంది. ఇది గత సంవత్సరం 1,70,000 కోట్లకు పైగా ఉంది. ఈ ఖర్చులో అధిక భాగానికి కారణం నైట్రోజన్ ఎరువుల తయారీకి విపరీతమైన శక్తి అవసరం కావడం. మనం ఉపయోగించే పద్ధతి శతాబ్దాల నాటిది మరియు ప్రపంచంలోని మొత్తం శక్తి సరఫరాలో 2% ఉపయోగిస్తుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి క్వాంటం కంప్యూటర్ సరిగ్గా సరిపోతుంది. తక్కువ ఉష్ణోగ్రత మరియు పీడనాల వల్ల ఎరువులను ఉత్పత్తి చేయడానికి కొత్త పద్ధతిని రూపొందించడంలో ఇది శాస్త్రవేత్తలకు ఉపయోగపడుతుంది. చాలా తక్కువ శక్తిని ఉపయోగించి భారతదేశానికి విప్లవాత్మకమైన మార్పుని అందిస్తుంది. ఇది మన దిగుమతి ఖర్చులను తగ్గించి సబ్సిడీ బిల్లు నుంచి వేలాది కోట్ల రూపాయలను పాఠశాలలు, రోడ్లు మరియు ఆసుపత్రుల కోసం మలచగలదు. రైతులకు దీని అర్థం తక్కువ మరియు స్థిరమైన ఎరువుల ధరలు. ఈ ఒక్క ఆవిష్కరణ మన మొత్తం ఆహార వ్యవస్థను సురక్షితం చేయగలదు. బ్యాంకింగ్ మరియు భద్రత అనే ఈ అంశంలో డిజిటల్ ప్రపంచంలో కూడా అంతే ముఖ్యం. మన డిజిటల్ ప్రపంచంలో భద్రతే సర్వస్వం. మన బ్యాంకు ఖాతాలకు మరియు జాతీయ రహస్యాలను అందించే ఎన్క్రిప్షన్ను ఒక రోజు క్వాంటం కంప్యూటర్ కూడా బద్దలు కొట్టగలదు. కానీ అదే సాంకేతికతలో పరిష్కారం కూడా ఉంది. క్వాంటం కమ్యూనికేషన్. ఇది భౌతికంగా ఛేదించడం అసాధ్యమైన కోడ్ని సృష్టిస్తుంది. మన ఆర్థిక వ్యవస్థలను సురక్షితం చేయడానికి మరియు మన సైన్యానికి అత్యంత సురక్షితమైన కమ్యూనికేషన్లో అందించడానికి భారతదేశం దీన్ని అభివృద్ధి చేస్తుంది. మరియు మన అంతరిక్ష కార్యక్రమం ఇస్రో కోసం క్వాంటం టెక్నాలజీ పరివర్తనాత్మకంగా ఉంటుంది. ఇది మన ఉపగ్రహాలతో నిజమైన హ్యాక్ ప్రూఫ్ కమ్యూనికేషన్ ప్రారంభిస్తుంది. ఇది తేలికైన, బలమైన అంతరిక్ష నౌకలను నిర్మించడానికి కొత్త పదార్థాలను కనుగొనడంలో సహాయపడుతుంది మరియు ఇది సుదూర అంతరిక్షంలో అద్భుతమైన ఖచ్చితత్వంతో నావిగేట్ చేయడానికి వీలు కల్పిస్తుంది. ఈ జాబితా ఇంకా కొనసాగుతోంది. లాజిస్టిక్స్ మరియు సరఫరా గొలుసులను మెరుగుపరచడం నుంచి విప్లవాత్మకమైన కొత్త పదార్థాలను రూపొందించడం వరకు, మరింత శక్తివంతమైన శక్తి గ్రిడ్ను నిర్మించడం వరకు క్వాంటం మన ఆర్థిక వ్యవస్థలోని ప్రతి భాగాన్ని ప్రభావితం చేస్తుంది. ఇంతకీ ఇదంతా ఎవరు చేస్తున్నారు? సమాధానం మన అగ్రశ్రేణి సంస్థలైన ఐఐఎస్సి బెంగళూరు, TIFR మరియు ఐఐటిలోని ప్రభావవంతులైన మేధావుల వద్ద ఉంది. ఒక ప్రముఖ రక్షణ మరియు అంతరిక్ష సంస్థల ద్వారా ఇది నడపబడుతుంది మరియు దేశం కోసం పరిష్కారాలను నిర్మిస్తున్న స్టార్టప్ల ద్వారా ఇది నడపబడుతుంది. రాబోయే ప్రయాణం సవాల్తో కూడుకున్నది, కానీ మార్గం స్పష్టంగా ఉంది. జాతీయ మిషన్ రాబోయే కొద్ది సంవత్సరాలలో 50 నుండి 100 క్యూబిట్లలో క్వాంటం కంప్యూటర్లను నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఆ తరువాత దానిని 1000 క్యూబిట్ల వరకు పెంచాలని నిర్దేశించుకుంది. ప్రతి అడుగు మనల్ని క్వాంటం ఆధారిత భవిష్యత్తుకు దగ్గర చేస్తుంది. కానీ క్వాంటం లక్ష్య సాధనలో సవాళ్లు లేకుండా లేదు. జాతీయ క్వాంటం మిషన్ ఒక శక్తివంతమైన ఆరంభం అయినప్పటికీ ప్రపంచ వేదికపై నిజంగా పోటీ పడడానికి భారతదేశానికి ఇంకా ఎక్కువ పెట్టుబడులు అవసరం. మన స్వదేశీ హార్డ్వేర్ అభివృద్ధి వేగవంతం చేయాలి మరియు ప్రతిభావంతులను ఇక్కడే ఉంచుకోవడానికి మరియు ప్రైవేట్ రంగ భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి మరింత బలమైన వ్యవస్థ నిర్మించుకోవాలి.
ఆశయం ఉంది, ఇప్పుడు దానిని ఆచరణలో పెట్టడమే ముఖ్యం. సాధ్యమయ్యే వాటి సరిహద్దులను క్వాంటం కంప్యూటర్ తిరగరాయబోతోంది. మరిన్ని కథనాల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.